ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉమ్మడి కర్నూలు జిల్లా పర్యటనను జయప్రదం చేయాలని నందికొట్కూరు ఎమ్మెల్యే జయసూర్య పిలుపునిచ్చారు. నంద్యాల జిల్లా నందికొట్కూరు మండలంలోని అల్లూరు గ్రామంలో కార్యకర్తల సమావేశం నిర్వహించారు. అయితే ఈ సందర్భంగా ప్రధాని పర్యటన వలన ఈ ప్రాంతంలో నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కలుగుతాయని పేర్కొన్నారు. శ్రీశైలాన్ని తిరుపతి దేవస్థానం మాదిరిగా అభివృద్ధి చేయాలని chandrababu నాయుడు ప్రధానిని కోరినట్లు ఎమ్మెల్యే తెలిపారు.
ప్రతి ఒక్కరికి మంచి ఉద్యోగ అవకాశాలు ఇవ్వాలనేది నా కోరిక అని చెప్పేసి వాళ్ళు తెలియజేయడం జరిగింది. అయితే ఈరోజు మనం మన పక్కనే ఉన్నటువంటి ఆత్మకూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి శ్రీశైలాన్ని కూడా తిరుమల తిరుపతి దేవస్థానం టైప్లో కూడా దాన్ని డెవలప్ చేయాలనే ఒక chandrababu నాయుడు గారి సంకల్పం ఉంది. వారు మోడీ గారు కూడా దాన్ని చేసి అది ప్రకటన చేస్తారని కూడా మనం అందరం కూడా ఆశిస్తాం. రెండవది, ఈ మీటింగ్కు సంబంధించినటువంటి కోఆర్డినేషన్ ఏ విధంగా ఉండాలంటే మండల పార్టీ కన్వీనర్ గారి నుంచి మొదలు పెట్టుకుంటే పార్టీ తరఫున ఉన్నటువంటి బూత్ కన్వీనర్ వరకు కూడా క్లస్టర్ కావచ్చు, యూనిట్ కావచ్చు, మండల పార్టీ మన విలేజ్ పార్టీ అధ్యక్షులు కావచ్చు, అందరూ కూడా ఒకసారి మళ్ళీ మీటింగ్ చేసుకోవాలి. దీనికి మేము ఒకటి ఏమిచ్చారంటే మన ప్రభుత్వం నుంచి కూడా గౌరవ కలెక్టర్ గారు ఎండిఓ, ఏపీఎం, ఏపీఓలు.
గతంలో చూసాం, సూపర్ సిక్స్లో అన్నీ కూడా పథకాలన్నీ కూడా అమలు చేసి, మరి అదేవిధంగా అనంతపురం జిల్లాలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని పెట్టి కూడా భారీ ఎత్తున ప్రపంచ దేశాలకు కూడా సాటి చెప్పి అనంతపురం జిల్లాలో కూడా భారీ ఎత్తున జరిగి, మరి ఈరోజు ప్రజలకై అత్యంత భారంగా ఏదైతే జిఎస్టీ అంటే చాలా అన్నిటి మీద యాటేసి నిత్యావసర సరుకులు కానించి అరుణాథ్ రెడ్డి గారు రావచ్చు అన్నీ.